బంగ్లాదేశ్లో హిందువులను టార్గెట్ గా చేసుకుని తీవ్ర స్థాయిలో దాడులు జరుగుతున్నాయి. హిందూ ఆలయాలు ధ్వంసం చేస్తున్నారు ఆందోళనకారులు. బంగ్లాదేశ్లో హిందువులనే టార్గెట్ గా చేసుకుని దాడులు ఎందుకు జరుగుతున్నాయి? ఈ దాడుల నేపథ్యంలో బాధితులు భారత్కు వచ్చే అవకాశాలు ఉన్నాయా?
బంగ్లాదేశ్లో అల్లర్లు తీవ్ర రూపం దాల్చడంతో ప్రధాని పదవికి రాజీనామా చేసి భారత్కు వచ్చారు షేక్ హసీనా. అయితే బంగ్లాదేశ్లో మాత్రం పరిస్థితులు సద్దుమణగలేదు. బంగ్లాదేశ్లో హిందువులను టార్గెట్గా చేసుకుని తీవ్రమైన దాడులు జరుగుతున్నాయి. ఆలయాలు ధ్వంసం చేస్తున్నారు ఆందోళనకారులు. హిందువుల ఇళ్లు, కార్యాలయాలను లక్ష్యంగా చేసుకుని తీవ్ర స్థాయిలో దాడులు చేస్తున్నారు. బంగ్లాదేశ్లోని హిందువులకు రక్షణ లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో హిందువులని ఆందోళనకారులు ఎందుకు లక్ష్యంగా చేస్తున్నారనే చర్చ మొదలైంది. ఒకప్పుడు Bangladesh ప్రధాని షేక్ హసీనా హిందువుల గురించి చేసిన వ్యాఖ్యలు మరోసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. హిందువులను ఉద్దేశిస్తూ మిమ్మల్ని మీరు ఎందుకు మైనారిటీలుగా భావిస్తున్నారు? అయినా అసలు మైనారిటీ, మెజారిటీ అంటూ ఏమీ ఉండదని, కులం మతం అనే తేడా లేకుండా అందరినీ సమానంగా చూస్తామని షేక్ హసీనా ఒకప్పుడు చెప్పారు. అయితే అప్పుడు షేక్ హసీనా Bangladesh ప్రధానిగా ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రధాని పదవికి రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిపోయారు. బంగ్లాదేశ్లో పరిస్థితులు చాలా మారాయి. అక్కడ ముస్లిం జనాభాయే ఎక్కువ. అధికారికంగా బంగ్లాదేశ్లో హిందువులను మైనారిటీలుగా ప్రకటించకపోయినా ఇప్పటికీ అక్కడ వారు మైనారిటీలుగానే ఉండిపోయారు. ఇప్పుడు రాజకీయ సంక్షోభం వల్ల ఈ వివక్ష చాలా స్పష్టంగా కనబడుతోంది. బంగ్లాదేశ్లో హిందూ ఆలయాలు, ఇళ్లను ఎక్కడికక్కడ ధ్వంసం చేస్తున్నారు ఆందోళనకారులు. హిందువులపై అక్కడ దాడులు జరుగుతున్నాయి. 1951లో బంగ్లాదేశ్లో హిందూ జనాభా 2.2 కోట్లు ఉండగా ఇప్పుడు అది 1.3 కోట్లకు పడిపోయింది. అయితే గత కొన్నేళ్లలో భారీ ఎత్తున మత మార్పిడులు జరిగాయని, ఇప్పటికీ అక్కడ అది కొనసాగుతుందని కొంతమంది చెబుతున్నారు. ఇప్పుడు ఏకంగా హిందూ వర్గాన్ని టార్గెట్గా చేసుకుని దాడులు చేస్తున్నారు. ఈ దాడులకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇస్కాన్ మందిరాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు. అలా అని అన్ని చోట్ల ఇదే జరుగుతుందనడానికి వీల్లేదు. ఓ హిందూ ఆలయంపై దాడి జరగకుండా ముస్లింలే అడ్డుకున్నారన్న వీడియోలు సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. అసలు ఎందుకు ఈ స్థాయిలో దాడులు చేస్తున్నారన్నదే ఇప్పుడు అందరినీ కలవరపాటుకు గురిచేస్తోంది.
బంగ్లాదేశ్లో హిందువులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయడం ఇప్పుడు కొత్తగా మొదలైంది కాదు. 2021లో ప్రధాని నరేంద్ర మోదీ బంగ్లాదేశ్లో పర్యటించారు. ఆ సమయంలో చాలా మంది బంగ్లా పౌరులు మోదీ పర్యటనకు వ్యతిరేకంగా నిరసన తెలిపారు. అంతేకాదు, పలు చోట్ల హిందూ ఆలయాలపై దాడులు కూడా చేశారు. అప్పటి నుంచి చినికి చినికి గాలివానగా మారింది వివాదం. హిందూ అమెరికన్ ఫౌండేషన్ వెల్లడించిన వివరాల ప్రకారం దాదాపు కోటి మందికి పైగా హిందువులు Bangladesh నుంచి వలస వెళ్లిపోయారు. 1964 నుంచి 2013 మధ్యకాలంలో వీళ్లంతా తీవ్ర వివక్షకు గురయ్యారు. అందుకే బంగ్లాదేశ్ని వీడారు. అయితే హసీనా దేశం విడిచి పారిపోయాక మొత్తం బంగ్లాదేశ్ని తమ ఆధీనంలోకి తీసుకోవడానికి Bangladesh నేషనలిస్ట్ పార్టీతో పాటు జమాతే ఇస్లామీ పార్టీ కూడా గట్టిగానే ప్రయత్నిస్తున్నాయి. హిందువులే లక్ష్యంగా దాడులకు పాల్పడేలా ప్రజల్ని రెచ్చగొడుతున్నాయి. ముస్లిం దేశాలలో హిందువులు ఎప్పుడూ ద్వితీయ శ్రేణి పౌరులుగానే జీవిస్తూ ఉంటారు. 1947లో భారత్ నుంచి పాకిస్తాన్ విడిపోయిన నాటికి 2 కోట్ల మంది దాకా హిందువులు ఆ దేశంలో ఉన్నారని ఒక లెక్క. కానీ ఇప్పుడు చూస్తే అది కనిష్టంగా పడిపోయింది. ఏకంగా లక్షల్లోకి వచ్చేసింది. పాక్లో హిందువుల పరిస్థితి మీద భారత్ అగ్రరాజ్య సమితి వేదికగా ఎన్నిసార్లు పోరాడినా పరిస్థితి అలాగే ఉంది. ఇక దానికంటే కాస్త మెరుగైన పరిస్థితి బంగ్లాదేశ్లో ఉంది. అయితే ఆ దేశం ముస్లిం ఆధిపత్యంలో ఉన్న దేశ జనాభాలో 12%గా హిందువులున్నారు. మొత్తం దేశ జనాభా 14 కోట్ల వరకు ఉంటే 1.5 కోట్ల మంది హిందువులున్నారు అన్నమాట. షేక్ హసీనా ప్రభుత్వంలో హిందువులకు రక్షణ ఉండేది. పైగా ఆమె భారత్ అనుకూలవాదిగా ఉండడంతో హిందువులకు ఇబ్బంది లేకుండా పోయింది. కానీ ఇప్పుడు షేక్ హసీనా ప్రభుత్వం కుప్పకూలడంతో అక్కడ శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. బంగ్లాదేశ్లో అల్లర్ల నేపథ్యంలో అక్కడ పౌరులు ఎప్పుడు వచ్చి సాయం కోరినా ఆశ్రయం కల్పిస్తామని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఇప్పటికే ప్రకటించారు. అయితే దీనిపై రాజకీయంగా విమర్శలొచ్చాయి. మరోవైపు బీజేపీ నేత సువేందు అధికారి సంచలన వ్యాఖ్యలు చేశారు. దాదాపు కోటి మంది హిందువులు బెంగాల్కి వస్తున్నారని, వాళ్లందరికీ ఆశ్రయం ఇచ్చేందుకు CM Mamata, governor CV Anand Bose సిద్ధంగా ఉండాల్సి వస్తుందని చెప్పారు. ఈ క్రమంలోనే బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు తీవ్రమైన నేపథ్యంలో వారిలో చాలా మంది భారత్ను ఆశ్రయించే అవకాశాలున్నాయి. మరి ప్రస్తుత పరిస్థితుల్లో Bangladesh నుంచి భారత్కు ఎంతమంది వలస వస్తారనేది చూడాలి.
బంగ్లాదేశ్లో హిందువుల ఇళ్లు, ఆలయాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారు ఆందోళనకారులు. బాధితులంతా భారత్కు శరణార్థులుగా వచ్చే అవకాశాలున్నట్లుగా తెలుస్తోంది.